ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సో ఏపీలో ఉద్యోగుల తొలగింపు అయితే చేస్తామంటూ కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఏపీ ఫైబర్ నెట్ ప్రక్షాళన చేస్తున్నామని చైర్మన్ జీవి రెడ్డి తెలిపారు. సో ఆయన విలేకరులతో విజయవాడలో మాట్లాడుతూ ఫైబర్ నెట్ నుంచి ఆర్జీవీకి అక్రమంగా డబ్బు చెల్లించారు. డబ్బు తిరిగి చెల్లించేందుకు ఆయనకు పదిహేను రోజుల సమయం అయితే ఇచ్చాం. గడువులోగా డబ్బు చెల్లించకుంటే ఆర్జీవీపై పోలీసులకు ఫిర్యాదు చేస్తాం. గత ప్రభుత్వం అర్హత లేని వారిని ఫైబర్ నెట్లో నియమించింది. గత ప్రభుత్వం నియమించిన నాలుగు వందల పది మందిని తొలగిస్తాం. వైకాపా నేతల ఆదేశాలతో అర్హత లేని వారిని నియమించారు. కొందరు సిబ్బంది వైకాపా మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతల ఇళ్లలో పనిచేశారు. వేతనాలు పేరుతో ఫైబర్ నెట్ నుంచి కోట్లు దుర్వినియోగం జరిగింది. వైకాపా ప్రభుత్వం వైఖరితో వైఖరితో ఫైబర్ నెట్ దివాలా అంచుకు చేరింది. మేం కక్షతో, దురుద్దేశంతో ఉద్యోగులను తొలగించడం లేదు. ఉద్యోగులకు లీగల్ నోటీసులు ఇచ్చి వివరణ కోరతాం. ఫైబర్ నెట్లో అవసరాల మేరకు ఉద్యోగులను అయితే తీసుకుంటాం అని చెప్పేసి ఈయన అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఉన్న ఉద్యోగులను అయితే తొలగిస్తూ ఉన్నారనమాట. అలాగే కొత్త వారిని అయితే తీసుకుంటామని చెప్తున్నారు. సో ఇది ప్రజెంట్ ఏపీలో చేస్తున్న ఈ ఉద్యోగుల పరిస్థితి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.